The three secrets to be a great sales person. ఒకవేళ మీ సేల్స్లో గొప్ప వ్యక్తులుగా మారాలి, గొప్పగా సక్సెస్ సాధించాలి, గొప్పగా రిజల్ట్స్ రావాలి అంటే కావలసిన, నేర్చుకోవలసిన, అర్థం చేసుకోవాల్సిన మూడు సీక్రెట్స్, ముఖ్యమైన లక్షణాలు నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. Hi, my name is Chandra, sales coach. గత పద్నాలుగు సంవత్సరాలుగా marketing and sales especially Telugu రాష్ట్రాల్లో ఉండే బిజినెస్ ఓనర్స్కి సపోర్ట్ చేస్తున్న అనుభవంతో నేను అనేక మంది బిజినెస్ ఓనర్స్, సేల్స్ పీపుల్ తోటి కలిసి చాలా క్లోజ్గా వర్క్ చేసిన అనుభవంతో మూడు ముఖ్యమైన కీలకమైన లక్షణాలని, ఆ లక్షణాలు డెవలప్ చేసుకోవాల్సి ఉంటే మనల్ని మనం ఏ అంశాల మీద ఫోకస్ చేసుకోవాలో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Stay tuned my dear friends. Number one, taking action and initiation. ఒక సేల్స్లో కానీ బిజినెస్లో కానీ మీరు సక్సెస్ అవ్వాలి అంటే ఆపర్చునిటీ ఉందా, ఉన్నప్పుడు నేను యాక్షన్ తీసుకుంటా, బాగా రిజల్ట్ వచ్చే బిజినెస్ ఏంటిది, బాగా ప్రాఫిట్స్ మార్జిన్స్ ఉన్న బిజినెస్ ఏంటిది, బాగా సేల్స్ ఈజీగా కొనేవాళ్ళు ఎక్కడ దొరుకుతారు అని చెప్పి వాళ్ళని మాత్రమే, మనకి ఈజీగా అయ్యేదాన్ని మాత్రమే ఫోకస్ చేయకుండా ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి నా ప్రొడక్ట్ని అందించాలి అని ఆపర్చునిటీని చూసే లక్షణం ఉండాలి. ఆ లక్షణానికి తగ్గ యాక్షన్ తీసుకుని ఆ పనులు పూర్తి చేయటానికి కావలసిన శ్రమ, ఎఫర్ట్ పెట్టే లక్షణం ఉండాలి. ఈ టేకింగ్ యాక్షన్ అనేది కేవలము మీకు ఈజీగా ఉంటే మాత్రమే కాదు, అన్నింటికంటే ముఖ్యంగా అది అవసరమైనప్పుడు చేయగలిగి ఉండాలి. మీ సిచ్యువేషన్, మీ మైండ్ స్టేటు, మీ యొక్క మానసిక పరిస్థితి, లేకపోతే మీ ఫ్యామిలీ ఇష్యూస్, లేదంటే మీకు అనేక రకాల వ్యక్తిగతమైన సిచ్యువేషన్స్ ఎలా ఉన్నప్పటికీ కూడా బిజినెస్లోకి ఎంటర్ అయిన తర్వాత, బిజినెస్ డే స్టార్ట్ అయినప్పుడు మీ కంపెనీ కోసం వర్క్ చేస్తున్నా, మీ సొంతంగా బిజినెస్ రన్ చేస్తున్నా, మీరు ఆపర్చునిటీ ఉంది అంటే ఆ ఆపర్చునిటీని గ్రాబ్ చేసే లక్షణం మీలో ఉండాలి. అడాసిటీ ఉండాలి. మీరు యాక్షన్ తీసుకోగలగాలి, మీరు ముందుకు వెళ్ళగలగాలి. అలా అని చెప్పేసి మీరు మీ ప్రొడక్టు లేదా సర్వీస్ని మాత్రమే తీసుకోండి, మిగతా అన్నీ పక్కకు పెట్టేసేయండి అని చెప్పి అటాకింగ్ మోడ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది ఎప్పుడు వస్తుంది? జెన్యున్గా ఆపర్చునిటీ, యాక్షన్ తీసుకునే లక్షణం ఎప్పుడు వస్తుంది? మీరు చూడండి, యాక్షన్ తీసుకునే లక్షణం లేకుండా లేజీగా ఉండే వాళ్ళు నా కోసం వస్తే అప్పుడు కొంటాను, అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళే వస్తారు, నేను the best, నేను థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను, నేను మాత్రమే బెస్ట్గా చేస్తా కాబట్టి ఆటోమేటిక్గా ఎక్కడి దగ్గర పోయినా కానీ దెబ్బతింటే మళ్ళీ నా దగ్గరికి వస్తారు. అలాంటి మైండ్ సెట్లో కూర్చొని లేజీగా ఉండేవాళ్ళు అవుట్డేటెడ్ థాట్ ప్రాసెస్ని పెట్టుకుంటే ఈ సేల్స్లో అవుట్డేట్ అయిపోతారు, మార్కెట్లో ఇర్రెలవెంట్ అయిపోతారు. అలాంటి పరిస్థితి లేకుండా గ్రేట్ సేల్స్ పర్సన్ లాగా మారాలి అంటే మీరు మీ ప్రొడక్టు లేదా సర్వీసు జెన్యున్గా అవతల వాళ్ళకు ఉపయోగపడుతుందని నమ్మాలి. మీరు ఎప్పుడైతే మీ మైండ్లోనూ మీ హార్ట్లోనూ జెన్యున్గా ఇది అవసర వాళ్ళ అవసరాలు తీర్చడానికి బెటర్గా ఉపయోగపడుతుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్లోంచి బయటకు వస్తుంది, వేరే ప్రోడక్ట్ అయితే కొద్దో గొప్ప లాభాలు చూసుకోవడం కోసం పనిచేస్తున్నారు, స్టార్టింగ్లో బాగానే అనిపిస్తుంది, తర్వాత దెబ్బతిన్నప్పుడు మళ్ళీ అయ్యో ఈ కస్టమర్స్ ఇబ్బంది పడతారే అని చెప్పి అనుకునే వాళ్ళకి నా ప్రోడక్ట్ ఉపయోగపడుతుందని మీరు నమ్మినప్పుడు నెక్స్ట్ మీ మోరల్ ఆబ్లిగేషన్ ఏముంటుందంటే, ఒకసారి మీకు బిలీఫ్ సిస్టమ్ వచ్చాక నా ప్రోడక్ట్ సర్వీస్ the best అని, అది అవసరం వాళ్ళ అవసరం తీరుస్తుందని, దానిని ఎవరికి అవసరమో వాళ్ళకి సర్వ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ గుర్తుంచుకోండి, నేను సెల్ అంటలేదు, సర్వ్ అంటున్నాను. How can I sell, నేను ఎలా అమ్మగలను అని ఆలోచించే బదులు how can I serve with my best product to those people in need, అవసరం ఉన్న వాళ్ళకి నేను ఎలా అమ్మగలను అని చెప్పే ప్రశ్న మిమ్మల్ని మీరు వేసుకుంటే ఆటోమేటిక్గా యాక్షన్ తీసుకోవటము, ఇనిషియేట్ తీసుకోవటం వస్తుంది. అలా కాకుండా వచ్చిన వాళ్ళకి సర్వ్ చేస్తాను, లేకపోతే సార్ నేను ఉదయాన్నే నిద్రలేచాను, నాలుగింటికి నిద్రలేసి ఐదింటి దాకా మెడిటేషన్, ఎక్సర్సైజ్లు అన్నీ చేసి ఆరింటికల్లా ఫోన్ కాల్ చేసుకొని మొదలుపెట్టాను, కానీ వంద మందికి ఫోన్ కాల్ చేసిన తొంభై మంది తర్వాత ఆలోచించుకొని చెప్తా, తర్వాత చెప్తా, అది ఇది అంటున్నారు. అంటే నేను ఎంత బాగా బెస్ట్గా సర్వ్ చేద్దామని అనుకున్నా అవతల రెడీగా లేరు, నా బిజినెస్లో ఫెయిల్ అవుతున్నాను, కస్టమర్స్ కరెక్ట్గా లేరు అని మీరు అనుకుంటే ఇది మార్కెట్ ఇస్తున్న response, not your best product but your strategy. Strategy లేకపోవటం వల్ల, అవుట్డేటెడ్ మార్కెటింగ్ విధానాలని ఇంకా ఫాలో అవటం వల్ల మీరు అవుట్డేటెడ్ అయిపోతున్నారు. మెల్లగా మీకు రిజెక్షన్ పర్సంటేజ్ పెరుగుతూ పోతుంది. ఇలాంటి పరిస్థితి లేకుండా ఉండాలంటే కష్టపడటం మాత్రమే యాక్షన్ తీసుకోవటం కాదు, అక్కడ అవసరాలు ఎవరికున్నాయో వాళ్ళని రీచ్ అయ్యేటప్పుడు మనల్ని యాక్సెప్ట్ చెయ్యగలిగేలాగా స్ట్రాటజీని బిల్డ్ చెయ్యాలి. అది రాకపోతే నేర్చుకోవాలి అనేది కూడా యాక్షన్ టేకింగ్లోకే, ఇనిషియేషన్లోకే వస్తుంది my dear friends. గమనించారా? ఇప్పుడు కేవలం గుడ్డిగా కష్టపడటం కాదు యాక్షన్ తీసుకోవటం అంటే, స్ట్రాటజిక్గా యాక్షన్ తీసుకోవటం. So taking action and initiation strategically, this is the number one point. ఆ తర్వాత మీరు సేల్స్లో గ్రేట్ అవ్వాలి అంటే ఉండాల్సిన నెక్స్ట్ అంశం ఏంటి అంటే ప్రైమింగ్, ఫార్వర్డింగ్. ప్రైమింగ్ లేదా ఫార్వర్డింగ్ అంటే ఏంటి అంటే, మీరు అమ్మే వ్యక్తిగా ఆలోచిస్తూ, బిజినెస్ ఓనర్గా ఆలోచిస్తూ, సేల్స్ పర్సన్గా ఆలోచిస్తూ మీరు అన్ని విషయాలని ముందుకు తీసుకెళ్దామని ట్రై చేస్తున్నారు. కానీ మీ వైపు నుంచి మాత్రమే బిల్డ్ చేసుకుంటూ నా యొక్క ప్రాస్ ఫస్ట్ లీడ్ జనరేషను, ఆ తర్వాత లీడ్ క్వాలిఫికేషను, ఆ తర్వాత ప్రాస్పెక్టింగు, ఆ తర్వాత సేల్స్ లీడ్స్ని ఫిల్టర్ చేయటము, సేల్స్ క్వాలిఫైడ్ లీడ్స్కి ఫాలోఅప్ చేయటము, హాట్ లీడ్స్ని ఫాలోఅప్ చేయటము, ఫాలోఅప్ చేయటంలో భాగంగా క్వాలిఫై చేయటము, క్వాలిఫై చేసిన తర్వాత ప్రజెంటేషన్ చేయటము, ప్రజెంటేషన్ తర్వాత క్లోజింగ్ చేయటము, ఇది నా సేల్స్ ప్రాసెస్ అని బిల్డ్ చేస్తూ ఉంటాం. అవునా కదా? Yes or no? So ఇది కరెక్టే. ఇది మీ వైపు నుంచి ఫార్వర్డ్ థింకింగ్ ఉన్న వ్యక్తి, అదేవిధంగా ప్రైమ్ చేయగలిగిన వ్యక్తి అర్థం చేసుకునేది ఏంటంటే ఇది మీ ప్రాసెస్ అని. అలాగే మీ కస్టమరు మీ ప్రోడక్ట్ కోసం, అది ఇన్సూరెన్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే అపార్ట్మెంట్లో వాళ్ళ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ డెవలప్మెంట్ చే ఆర్కిటెక్ట్ ద్వారా ఇంటీరియర్ డిజైనింగ్ చేయించుకోవడం కావచ్చు, లేదంటే ఒక కారు కొనటం కావచ్చు, లేదా ఒక కంప్యూటర్ కొనటం కావచ్చు, ఒక పిల్లల్ని స్కూల్లోనో కాలేజీలోనే జాయిన్ చేయటం కావచ్చు, కోచింగ్ సెంటర్స్లో జాయిన్ చేయటం కావచ్చు. ఏ ప్రొడక్ట్ గురించి అయినా వెతికే వ్యక్తి వాళ్ళు ఫస్ట్ ఏది బెస్ట్ అని చూస్తున్నారు. ఎక్కడ చూస్తున్నారు? గూగుల్లో చూస్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు, ఫేస్బుక్లో చూస్తున్నారు, ఫ్రెండ్స్ని అడుగుతున్నారు, వాళ్ళ కొలీగ్స్ని అడుగుతున్నారు, వైఫ్ ఇంట్లో ఉండకుండా పక్కింటి వాళ్ళని అడుగుతుంది, పక్ వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ ద్వారా తెలుసుకొని వస్తున్నారు, ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ చెప్పిన వీళ్ళకి చెప్తున్నారు. ఇట్లా రకరకాలుగా ఎక్కడెక్కడ వెతుకుతున్నారు, ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఎక్కడ క్యాప్చర్ చేస్తున్నారు, అక్కడ వాళ్ళు వెతుకుతున్నారు. వెతికిన తర్వాత ఆల్టర్నేటివ్స్ ఏంటియో చూసుకుంటున్నారు. చూసుకున్న తర్వాత కొంతమందిని అప్రోచ్ అవుతున్నారు. అప్రోచ్ అయిన వాళ్ళల్లో ట్రస్ట్ క్రియేట్ చేసి రిలేటబుల్గా, రిలయబుల్గా, రిసోర్స్ఫుల్గా, రిలేటబుల్గా, రిలయబుల్గా, రిసోర్స్ఫుల్గా ఉన్న వ్యక్తులతోటి మాత్రమే పనిచేస్తున్నారు. అలా ఉండే వ్యక్తి, అలా ఉండే బ్రాండ్, అలా ఉండే బిజినెస్ మీరు బిల్డ్ చేస్తున్నారా? That's the magic. అలా బిల్డ్ చేస్తే మనం కేవలం అమ్మే వ్యక్తిగా సేల్స్ ప్రాసెస్నే కాకుండా కొనే వాళ్ళ బయ్యర్స్ ప్రాసెస్లో మనము రిలవెంట్గా ఉంటున్నామా, వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నా. మొదట ఏదో ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లం ట్రిగ్గర్ చేస్తుంది ఫలానా ప్రోడక్ట్ ఫలానా సర్వీస్ తీసుకోండి అని. ఫ్రిడ్జ్కి ఏదో ప్రాబ్లం వస్తుంది, అప్పుడప్పుడు ఆగిపోతుంది, మళ్ళీ ఏదో కొంచెం ప్లగ్ తీస్తున్నారు, పెడుతున్నారు, మళ్ళీ ట్రై చేస్తున్నారు, అట్లా రెండు మూడు సార్లు సెట్ అయింది. తర్వాత ఫ్రిడ్జ్ ఆగిపోయి గంట సేపటికి కూడా ఆన్ కాలేదు. ఫస్ట్ నుంచే ఫ్రిడ్జ్ ఎక్కడ అని చూడటం మొదలు పెడతారు, వెతకటం మొదలు పెడతారు. ఆ తర్వాత మెకానిక్ చేస్తాడు, ఆ తర్వాత కొత్త ఫ్రిడ్జ్ కొనటం కోసం ఏం చేయాలని చూస్తారు. సో ఈ సెర్చింగ్ అనే దశలో ఉన్నప్పుడు వాళ్ళకి మీరు కేవలం సెల్లర్గా కాకుండా వాల్యూ క్రియేటర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగా మీ యొక్క ఫార్వర్డ్ థింకింగ్ ప్రాసెస్ ఉండాలి, మీ యొక్క ప్రైమింగ్ ప్రాసెస్ ఉండాలి. ముందుగా మీరు ఎంటైర్ సేల్స్ ప్రాసెస్ని చూడగలగాలి. అది ఫార్వర్డ్ థింకింగ్. అంటే మీ మీరు మీరు ఎలా అమ్ముతున్నారు, కస్టమర్ ఎలా వెతుకుతున్నారు, ప్రతి పాయింట్లోనూ మీరు టాప్ ఆఫ్ the mind ఉండేలాగా, మిగతా కాంపిటీటర్స్ కంటే బెటర్గా ఉండేలాగా మీరు ఏం చేయగలుగుతారు.
ఇలాంటి ప్రాసెస్ ఉండాలి. వన్స్ సేల్స్ కన్వర్జేషన్కి వచ్చిన తర్వాత ఫార్వర్డ్ థింకింగ్ అంటే ఏంటి అంటే, నేను మీకు ఎలా హెల్ప్ చేయగలను, ఎగ్జాక్ట్గా మీ అవసరాలు ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు విపరీతమైన కడుపులో నొప్పితో వచ్చారు, వెంటనే కొత్తగా లేటెస్ట్ ఆపరేషన్ వచ్చిందండి, మీకు త్రీ అవర్స్లో అయిపోద్ది, పదండి ఆపరేషన్ థియేటర్ కన్నా అనుకోండి. అసలు కడుపులో నొప్పి ఎప్పటి నుంచి వచ్చింది, ఎన్నాళ్ళ నుంచి వచ్చింది, ఏం జరిగింది, ఇప్పుడు ఏంటి పరిస్థితి, ఇప్పటివరకు మీరు చేసిన ప్రయత్నం ఏంటి, ఎందుకు అది అడగకుండా ఆపరేషన్కి తీసుకెళ్లారనుకోండి డాక్టరు, ఎలా ఉంటుంది? కొత్త లేటెస్ట్ ప్రొసీజర్ పేర్లు చెప్పారండి క్లినికల్ భాషల్లో, కొత్త ఆపరేషన్ చేసే ప ఆ ఎక్విప్మెంట్ ఎలా ఉంటుంది, నాలుగైదు కత్తులు కూడా కప్పు కడుపులోకి ఎలా వెళ్ళిపోతాయి, మళ్ళీ ఎలా వస్తాయి, రోబోట్ ఎలా పనిచేస్తుందని చెప్పారనుకోండి, కొత్త టెక్నాలజీనే, సక్సెస్ రేట్ బాగానే ఉంది, కానీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు, దూరంగా వెళ్తారు, వామ్మో ఇదేంట్రా బాబు అని. అంటే ఆ డాక్టర్ విని అర్థం చేసుకొని మీ సమస్యకి ఎగ్జాక్ట్గా ఎలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ విధంగా లేటెస్ట్ టెక్నాలజీలో అయితే మీకు పెయిన్ ఫ్రీగా, ఈజీగా నొప్పి తగ్గుతుంది, ఇబ్బంది ఉండదు, తొందరగా బయటికి కూడా వెళ్ళిపోవచ్చు, డిశ్చార్జ్ అయిపోవచ్చు అని చెప్తే మీకు ఎఫెక్టివ్గా అర్థమవుతుంది. అలా మీరు ఎంటైర్ ప్రాసెస్ని, అంటే సేల్స్లో ఉన్నవాళ్ళు బయ్యర్గా కాకుండా కొనే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కూడా ఆలోచించటము, రెండు పూర్తిగా విని అర్థం చేసుకొని ఆ తర్వాత సొల్యూషన్లో వాళ్ళు అడిగిన అన్ని ప్రాబ్లమ్స్ ఎలా కవర్ అవుతున్నాయో అర్థమయ్యేలాగా చెప్పగలగటము. ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఏం చెప్తాము, ఏం మాట్లాడతాము అనేది మాత్రమే కాదు, ఎప్పుడు చెప్తాము అనేది కూడా ఇంపార్టెంట్. అంటే ముందుగా మనకు తెలిసిపోతుంది మన ప్రోడక్ట్, మన సర్వీసు, ఓవరాల్ కస్టమర్స్ అందరూ ఇదే అడుగుతారు కాబట్టి. కానీ దాన్ని ఆపుకొని ఎప్పుడు చెప్పాలో, ఎప్పుడు చెబితే కస్టమర్కి ప్రాపర్గా అర్థమవుతుందో అప్పుడు చెప్పగలిగేలాగా మిమ్మల్ని మీరు హోల్డ్ చేసుకొని రైట్ టైంలో రైట్ ఇన్ఫర్మేషను వాళ్ళ మైండ్లో ఉన్న ప్రశ్నలకి వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా చెప్పగలిగే ఎంటైర్ ప్రాసెస్ని మీరు ముందుగానే విజువలైజ్ చేయగలగాలి, ముందుగానే చూడగలగాలి. ఏ స్టెప్లో ప్రైస్ రివీల్ చేయాలి, ఏ స్టెప్లో ఎలా అడుగుతారు ఏంటి, ఇది మీరు చెప్పగలగాలి. ఈ పాయింట్లో ముఖ్యంగా ఎండ్ రిజల్ట్, మీరు ముందుగానే ఎండ్ రిజల్ట్ అని చూడాలి అంటే దాన్ని ఆర్కెస్ట్రేట్ చేయగలగాలి, బిల్డ్ చేయగలగాలి based on your experience and understanding about customer psychology, but not manipulate. అంటే కస్టమర్స్ని ఒక ట్రాప్లోకి తీసుకొచ్చి ఇలా వచ్చేలాగా చేస్తాను అంటే దాన్ని మ్యానిపులేషన్ అంటారు. సో బేసికల్గా you are focusing on orchestrating a genuine sales where you are actually serving them and then helping them to take their own choice, their own decision on their free will. వాళ్ళంతట వాళ్ళుగా ప్రశాంతంగా నిర్ణయం తీసుకునేలాంటి బెస్ట్ ఆప్షన్గా మీరు తయారవుతారు ఫార్వర్డ్ థింకింగ్ని, ప్రాసెస్ని ప్రాపర్గా బిల్డ్ చేయగలిగితే. Number three, integrity in action. అంటే మీరు కేవలము ఏదో పని చేశామంటే చేశాము, ఇంత ప్రొడక్ట్ లేదా సర్వీస్కి మనకి ఇంత డబ్బులు వస్తాయి కాబట్టి చేశామని కాకుండా, ఎవరికి అయితే ఇది సూటబుల్లో అది చెప్తారు, ఎవరికి సూటబుల్ కాదో అది కూడా చెప్తారు, ముందుగా క్వాలిఫై చేస్తారు, జెన్యున్గా యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ మీరు ఫాలో అప్ చేయాల్సి వస్తే, మీకు తెలిసిన విషయమే, ఫస్ట్ టైం ఒక ప్రోడక్ట్ గురించి చెప్పగానే ఇమ్మీడియట్గా వాళ్ళు కొనకపోవచ్చు. ఫాలో అప్ చేయాల్సి వస్తే సెవెంత్ ఫిఫ్త్ ఫాలో అప్ తర్వాత ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కొంటారు, ఎయిత్ ఫాలోఅప్ తర్వాత నైంటీ పర్సెంట్ కొంటారు. సో ఈ ఫాలోఅప్ చేయాల్సి వస్తే వేరు వేరు విధానాల్లో వాల్యూని క్రియేట్ చేస్తూ, జెన్యూన్గా వాల్యూని క్రియేట్ చేస్తూ ఫాలోఅప్ చేస్తారు. ఏదో ఒక రకంగా ఈ కస్టమర్ని బుట్టలో వేసుకోవాలంటే ఎట్లా అని కాదు, జెన్యున్గా వాళ్ళకి అది అవసరం, రిలవెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి, వాళ్ళ మైండ్లో ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, ఇది ఇంకా నిజంగా జెన్యూనా లేకపోతే నన్ను షాడో చేస్తున్నారా, ఇవన్నీ అర్థం చేసుకొని మీరు యాక్షన్ తీసుకోగలుగుతారు. తర్వాత మీరు కేవలము కొంతమందితోటే వర్క్ చేస్తాను, కొంతమందితో వర్క్ చేయలేను అనే బౌండరీస్ని ప్రాపర్గా బిల్డ్ చేసుకుంటారు. బౌండరీస్ని బిల్డ్ చేసుకున్నప్పటికీ కూడా ప్రాఫిట్స్ వచ్చే వచ్చేలాగా మీరు చూసుకుంటారు. ఎందుకు అంటే జెన్యున్గా బిజినెస్ అంటేనే మనం ప్రాఫిట్స్ని సాధించగలగాలి. అలా సాధించగలిగితేనే ఆ బిజినెస్లో ఉన్నట్టు, లేదంటే సోషల్ వర్క్లో ఏదో సమాజ సేవా కార్యక్రమం చేస్తున్నట్టు అయిపోతుంది. అది కూడా ఎటువంటి ఇన్కమ్ లేకుండా వాలంటరీగా చేస్తున్నట్టు అవుతుంది. సో సోషల్ వర్క్ చేయడం తప్పేమీ కాదు, కానీ బిజినెస్లో ఉన్నప్పుడు సోషల్ వర్క్ లాగా బిజినెస్ని రన్ చేయలేము కదా. సో మనకి ప్రాఫిట్ రావాలి, అదేవిధంగా ఒకవేళ మనం కంపెనీలో ఉంటే కంపెనీకి ప్రాఫిట్ రావాలి, కస్టమర్కి జెన్యున్గా ఉపయోగపడాలి, మన టీం మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా మంచి జరగాలి. ఈ ప్రాసెస్లో వెండర్స్ మూడో థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి కూడా మంచి జరగాలి. మ్యూచువల్గా అందరూ విన్ అవ్వాలి అనే పర్స్పెక్టివ్లోంచి దీన్ని బిల్డ్ చేయగలగాలి. అలాంటి లక్షణం ఉండటమే ఇంటిగ్రిటీ ఇన్ యాక్షన్. సో మూడు ముఖ్యమైన అంశాలు the greatest sales person లాగా, బిజినెస్ పర్సన్గా మీరు అవ్వాలి అనుకుంటే కావాల్సిన మూడు సీక్రెట్స్. గ్రేట్ సేల్స్లోనే కాదు, బిజినెస్లోనే కాదు, ఒక వ్యక్తిగా మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినవి. Number one, take action and intuition based action. మీ యొక్క యాక్షను తర్వాత మీరు చేసే పనిలో ఫార్వర్డ్ థింకింగు, తర్వాత ఇంటిగ్రిటీ బేస్ చేసుకొని నిర్ణయాలు తీసుకోగలగటం, ఈ మూడు అంశాలు చాలా ముఖ్యం. సో ఇవే కాకుండా ఈ యాక్షన్స్, ఈ ఇంట్యూషన్ బేస్డ్గా మీ ఇనిషియేషన్ తీసుకోవటము, యాక్షన్ తీసుకోవటము, ఫార్వర్డ్ థింకింగ్ అంశాలే కాకుండా ఒకవేళ కస్టమర్స్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడం ఎట్లా తెలియాలి అంటే మనము అనేక రకాల వీడియోస్ చేశాము, దాంట్లో చూడండి. మన ప్లేలిస్ట్లో దాదాపు రెండు వందలకు పైగా తెలుగులో వీడియోస్ ఉన్నాయి, చూడండి. చాలా విషయాలు మీరు నేర్చుకుంటారు. సో my dear friends, ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్స్లో తెలియజేయండి. Selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. Have a great day.